జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మద్యం పాలసీలో సామాన్య ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ఎంతో మంది జీవితాలను కష్టాల్లో పడేసి నేడు ఎలాంటి తప్పు చేయలేదు అనడం హాస్యాస్పదంగా ఉంది.
ఈరోజు మనం మద్యం కేసుకు సంబంధించినటువంటి వివరాలు చూస్తూ ఉన్నాం. ఒకవైపున గత ఆరు నెలలుగా వివిధ కోర్టుల్లో ముద్దాయిలందరూ సుమారుగా నలభై రెండు మంది మద్యం కేసులో ముద్దాయిలుగా తేలి ఇప్పటికే ఎస్సిట్టు తన పని తాను చేసుకొని పోతా ఉంటే దాంట్లో సుమారుగా పన్నెండు మందిని అరెస్ట్ చేసి ఈరోజు రాష్ట్రంలో మద్యం కుంభకోణం జరిగింది, ఈ కుంభకోణం జరిగిన పద్ధతి ఈ రకంగా ఉంది అని సిట్టు ఒకవైపున చెబుతా ఉంటే, ఈరోజు మన సాక్షి పత్రికల్లో చూస్తూ ఉన్నాం లేదా మీడియాలో చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇది రాజకీయపరమైన కుట్ర, అసలు లేని లేని జరగనిది లేని దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇది కేసులాగా మలిచే ప్రయత్నం చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అని చెప్తా ఉన్నాడు. ఇది చాలా దారుణం. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఇంతవరకు ఇన్ని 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 కోర్టుల్లో కింద కోర్టు నుంచి హైకోర్టు దాకా సుప్రీంకోర్టు దాకా దీని మీద ఎంతోమంది మీ అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా రకరకాల బెయిల్ కోసమో రకరకాల అభ్యర్థన కోసమో కోర్టులో వేశారు కదా. మరి వీటిలన్నింటినీ కూడా నిజం కా నిజం కాదని ఎలా చెప్తారు మీరు? మీ ఉద్దేశంలో కోర్టులన్నీ కూడా అవన్నీ అబద్ధమైనప్పటికీ కూడా అరెస్ట్ చేయమని కానీ విచారణ చేయమని చెప్పిందా? అన్ని కోర్టు కేసుల్లో కూడా స్పష్టంగా న్యాయమూర్తులందరూ చెప్తారు, దీంట్లో తప్పనిసరిగా విచారించదగ్గటువంటి అన్ని అంశాలు ఉన్నాయి, తప్పు జరిగినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది అని అందరినీ అరెస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ ఒకవైపు నుంచి మీరు అవన్నీ ఏమీ లేదు అని ప్రపంచ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాను. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మందు తాగే అన్నదమ్ముల తరఫు నుంచి మాట్లాడుతా ఉన్నా, ఈరోజు వాళ్ళ కుటుంబాల వైపు నుంచి మాట్లాడుతా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ముందు what quarter bottle మందు ధర ఎంత, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత క్వార్టర్ బాటిల్ ధర ఎంత, ఎందుకు పెరిగిందో సమాధానం చెప్పాలి కదా. రెండవది, ఈ ఈ ఈ మొత్తం కుంభకోణంలో ప్రజల డబ్బుల్ని ఏ విధంగా దోచుకున్నామని ఎవరికి తెలియదు. మందు తాగేటువంటి ఎవరినైనా అడగండి చెబుతారు. రెండు రాష్ట్రాల్లో కాదు ఎక్కడైనా సరే. ఇప్పుడు ఢిల్లీ కుంభ ఢిల్లీలో జరిగినటువంటి కుంభకోణం.